నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో ఆదివారం ఉదయం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నిత్య పూలమాల కార్యక్రమాన్ని నూట ఎనభై తొమ్మిదో వారం మీసాల అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూతాడి సతీష్, ఘట్కేసర్ మున్సిపాలిటీ ఎస్టీ సెల్ యువజన విభాగం అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డాక్టర్ బీ ఆర్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, డాక్టర్ బీ ఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని ప్రజలందరూ తెలుసుకొని ఆ దిశగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు మీసాల అరుణ్ కుమార్, అంబేద్కర్ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మేకలదాస్, ప్రధాన కార్యదర్శి ఈరిటం శ్రీనివాస్, నర్సింగ్ రావు, బండారి రామ్దాస్, గణేష్, బొడ్డు నరసింహారావు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
సంస్థ వారి ఆధ్వర్యంలో నూట ఎనభై తొమ్మిదవ పూలమాల కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన అందరికీ సమాన హక్కు, విద్య సమానత్వం కోసం ఎంతగానో ప్రయత్నించి మనకు ఈ ఈరోజు ఈ అవకాశం ఇచ్చారు. అందువలన ప్రతి ఒక్కరికి విద్య అనేది దొరుకుతుంది. ఈ విద్య వల్ల, ఈ విద్య అనేది మన శక్తి. ప్రతి ఒక్కరికి విద్య అనేది అందాలి. ఈరోజు కార్పొరేట్ సంస్థల వల్ల పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బహుజన ప్రజలకు విద్య అనేది చాలా పెద్ద ముప్పుగా ఏర్పడుతుంది. విద్య అందరికీ మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్నట్టు అందరికీ దొరికి అందరూ కూడా సమాజంలో బాగా పెద్దగా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సంస్థకు నా యొక్క కృతజ్ఞతలు. జై భీమ్, జై తెలంగాణ.
ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం నూట ఎనభై తొమ్మిదవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కుతాడి సతీష్ గారు, అధ్యక్షులు S T cell youth wing B R S party Ghatkesar municipality వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారత రాజ్యాంగ ముసాయిదాను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతి భారతదేశం సమర్పించినటువంటి దాదాపు డెబ్బై మూడు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా మనమందరం కూడా ఈ వచ్చే ఇరవై ఆరో తారీఖు నాడు భారత రాజ్యాంగ దినోత్సవంగా కేంద్ర ప్రభుత్వం సెలబ్రేషన్స్ నిర్వహిస్తున్న సందర్భంగా మనమందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అనే ఈ యొక్క మూడు అంశాల మీద మనమందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన భారత రాజ్యాంగ విలువలను కూడా సమాజంలో అందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉన్నది మిత్రులారా. ఆ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన పే బ్యాక్ టు సొసైటీ, తిరిగి మనం సమాజం కోసం ఏం చేస్తున్నాం అనేది మనం అందరం కూడా ఒకసారి ఆలోచన చేసి మనం తిరిగి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని సమాజంలో తీసుకెళ్లే ప్రయత్నం ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో.